Hyderabad Sandhya theatre వద్ద pushpa two benefit show సందర్భంగా తొక్కిసలాట మీద చర్చోపచర్చలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఆ దుర్ఘటనలో తప్పు తమది కాదని పోలీసులు అలాగే హీరో అల్లు అర్జున్ చెప్తున్నారు. పోలీసులు మరో ముందడుగేసి ఆ రోజు ఏం జరిగిందో వీడియోను కూడా విడుదల చేశారు. అయినప్పటికీ ఆ వీడియోతో సంబంధం లేకుండా మరికొన్ని వీడియోలు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతున్నట్టు పోలీసులు గుర్తించారు. అసలు అల్లు అర్జున్ థియేటర్ వద్దకు రాకముందు తొక్కిసలాట జరిగిందని, మహిళ మృతి చెందిందనే సమాచారాన్ని చేరవేసే వీడియోలు వైరల్ కావడంతో హైదరాబాద్ సిటీ పోలీసులు తీవ్ర ఆగ్రహంగా ఉన్నారు. ఈ మేరకు తప్పుడు వీడియోలు సృష్టించే వారు సోషల్ మీడియా వేదికగా హెచ్చరిస్తూ ఒక పోస్ట్ కూడా పెట్టారు. ఈ పోస్టులో కీలక అంశాలు చర్చించుకుందాం. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన మీద సోషల్ మీడియాలో ఎవరైనా తప్పుడు ప్రచారం, ప్రజలను అపోహలు గురి చేసే వీడియోలు పోస్ట్ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటాం. అల్లు అర్జున్ రాకముందే తొక్కిసలాట జరిగినట్టు కొందరు తప్పుడు వీడియోలు పోస్ట్ చేసినటువంటి అంశం మా దృష్టికి వచ్చింది. ఈ ఘటన మీద విచారణ క్రమంలో తెలిసిన నిజాలు వీడియో రూపంలో పోలీస్ శాఖ ఇప్పటికే ప్రజల ముందు ఉంచినా కొందరు ప్రజలను తప్పుదోవ పట్టించేలా అల్లు అర్జున్ రాకముందే తొక్కిసలాట జరిగినట్టు క్రియేట్ చేస్తున్న కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో ఉద్దేశపూర్వకంగా పోస్ట్ చేస్తున్న విషయం మా దృష్టికి వచ్చింది. ఈ కేసు విచారణ జరుగుతున్న సమయంలో ఇలాంటి ఉద్దేశపూర్వక తప్పుడు ప్రచారాలు చేసే వారి మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. పోలీస్ శాఖను బద్నాం చేసేటువంటి తప్పుడు వీడియోలు చేస్తే సీరియస్ గా పరిగణిస్తాం. సోషల్ మీడియాలో జరిగిన తప్పుడు ప్రచారాలు నమ్మొద్దని ప్రజల విజ్ఞప్తి చేస్తున్నామని పోస్ట్ పెట్టారు. ఒక మహిళ మరణం, అలాగే ఆమె కుమారుడు తీవ్ర అస్వస్థతకు గురి కావడం పక్కకు పోయింది. ఇతర ఇతర అంశాలు తెర మీదకి వచ్చి రాజకీయ టర్న్ తీసుకుంది. దీంతో ఒక రకమైన న్యూసెన్స్ క్రియేట్ అయింది. చివరికి అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర కామెంట్స్ చేసే వరకు వెళ్ళింది. ఈ నేపథ్యంలో పోలీసుల ప్రకటన ఫైనల్ వార్నింగ్ గా చూడాల్సి ఉంటుంది. ఇక మీద ఈ ఎపిసోడ్ కి ముగింపు పలకాలనే ఫీలింగ్ లోనే ఉంటూ కనిపిస్తోంది. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో మృతి చెందిన రేవతి కుటుంబానికి అల్లు అర్జున్ తో పాటు నిర్మాతలు, డైరెక్టర్ ఈ రోజు భారీ పరిహారాన్ని ప్రకటించారు. ఈ మేరకు pushpa two hero Allu Arjun రూపాయలు కోటి, డైరెక్టర్ సుకుమార్ యాభై లక్షలు, చిత్ర నిర్మాతలు యాభై లక్షలు కలిపి మొత్తం రెండు కోట్ల రూపాయల చెక్ ని ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు కేటాయించారు. అల్లు అరవింద్ కలిసి కిమ్స్ ఆసుపత్రిలో రేవతి భర్తకు అందజేశారు. ఆ తర్వాత ఐసీయూలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ను కలిసిన అల్లు అరవింద్ పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీతేజ్ నెమ్మదిగా కోలుకుంటున్నాడని చెప్పారు. గత డెబ్బై రెండు గంటలుగా అతను వెంటిలేటర్ లేకుండా చికిత్స పొందుతున్నాడని పేర్కొన్నారు. త్వరలోనే అతను పూర్తి స్థాయిలో కోలుకోవాలని ఆశిస్తున్నానని అల్లు అరవింద్ మీడియాతో మాట్లాడుతూ తెలియజేశారు. మరోపక్క అల్లు అర్జున్ బౌన్సర్స్ ను పోలీసులు అదుపులో తీసుకుని విచారిస్తున్నారు. ఇక విచారణ తర్వాత అల్లు అర్జున్ బౌన్సర్ యాంటోనీని సీన్ రీకన్స్ట్రక్షన్ కోసం సంధ్యా థియేటర్ తీసుకెళ్తున్నారు. అసలు సంధ్యా థియేటర్లో ఆ రోజు ఏం జరిగింది, అల్లు అర్జున్ ఫ్యామిలీతో ఎక్కడ కూర్చున్నారు, తొక్కిసలాట ఎక్కడ జరిగింది, కారణాలు ఏంటి, ఈ సమయంలో బౌన్సర్స్ ఏం చేశారు, రేవతి మరణానికి కారణం ఏంటి అనే విషయాల్ని సీన్ రీకన్స్ట్రక్షన్ చేయబోతున్నారు. ఇప్పటికే కొందరు అదుపులో తీసుకున్న పోలీసులు యాంటనీతో సహా వారితో కలిసి విచారణ నిర్వహించారు. ఇక సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట కేసులో చిక్కడపల్లి పోలీసులు పద్దెనిమిది మంది మీద కేసు నమోదు చేశారు. ఇప్పటికే కేసులో అల్లు అర్జున్ విచారణ పూర్తయింది. సుమారు మూడున్నర గంటల పాటు దీనికి సంబంధించి విచారణ అయితే నడిచింది.